ఉపవాసం చేయాలి అని చెప్తున్నాం మనం. ఉపవాసము కఠోరమైనటువంటి నియమాలు. పూర్వకాలంలో ఋషీశ్వరులంతా కూడా చాంద్రాయణ వ్రతం ఆరంభించారు. వాళ్ళు చాంద్రాయణ వ్రతం చేస్తూ భగవద్ధ్యానం చేశారు అన్నారు. చాంద్రాయణ వ్రతం అంటే ఏమిటి? ఏమిటి అసలు ఇది? చంద్రుడి యొక్క గమనాన్ని అనుసరించి వీళ్ళు ఆహారం తీసుకోవటం. ఏమిటిది? అమావాస్య వెళ్ళిపోయింది, శుద్ధ పాడ్యమి. పాడ్యమి రోజున ఒక్క ముద్ద ఆహారంగా తీసుకుంటాడు. విధియ రోజున 2 ముద్దలు, తదియ రోజున 3 ముద్దలు, చంద్రుడి యొక్క గమనాన్ని బట్టి. ఇలా పౌర్ణమి వచ్చింది. పౌర్ణమి రోజున హాయిగా భోజనం చేస్తాడు. పౌర్ణమి వెళ్ళిన దగ్గర నుంచి మర్నాడు ఒక్కొక్క ముద్ద తగ్గిస్తూ ఉంటాడు. పౌర్ణమి రోజున 15 ముద్దలు తిన్నాడు. ఆ మర్నాడు ఒక ముద్ద తగ్గించాడు, 14. ఆ తర్వాత 13, 12 ఇలా తగ్గించుకుంటూ వచ్చాడు. అమావాస్య రోజున అసలు భోజనం చేయడు. ఇలా ఈ ఆహారాన్ని తగ్గించుకుంటూ పెంచుకుంటూ శరీరాన్ని సంరక్షిస్తూ ఉంటాడు. మొట్టమొదటిలో ఆహారం తీసుకోవాలి, ఎందుకంటే ఈ శరీరం నిలబడాలి కాబట్టి, శరీరంలో శక్తి కావాలి కాబట్టి. కానీ నువ్వు ఈ స్థితి దాటిపోయి ఇంకా జపంలో పై లెవెల్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ నీకు అవసరంలా. నువ్వు అలా కూర్చొని జపం చేస్తున్నావు అంతే. నిద్రాహారాలు అన్నీ వదిలిపెట్టేసావు, కేవలం భగవంతుడే నీ ధ్యేయం. నువ్వు అలాగే తపస్సు చేస్తున్నావు. అప్పుడు నీకు ఏకాగ్రత అనేది పూర్తిగా సిద్ధిస్తుంది, భగవత్ సాక్షాత్కారం తేలిగ్గా జరుగుతుంది. అందుకే ఆహారాన్ని పూర్తిగా నియంత్రించాలి అని మనకి చెప్పడం జరుగుతుంది. ఉపవాసం కనుక ఉన్నట్లయితే నీ శరీరము, అందులో ఉన్నటువంటి నాడీ మండలం అంతా కూడా బాగా చైతన్యం అవుతాయి. అప్పుడు దేవతని అందుకోవటానికి నీకు వీలు ఎక్కువ అవుతుంది. ఇలా ఒకటి కాదు అనేకమైనటువంటి విషయాలు చెప్పారు మంత్రశాస్త్రంలో. ఇటువంటి పనులు మనకు వీలైనటువంటి పనులు అన్నీ చేసి జపం చేసి భగవంతుడిని మనం చేరుకోవాలి. ఇది ఇక్కడ ఈ దక్షిణాచారము అంటే.